హలో వ్యూవర్స్, ప్రజానీకానికి అందరికీ చిన్న సూచన. ఇది చిన్న సూచన ఏం కాదు, చాలా పెద్ద సూచనే అని అనుకుంటున్నా నేను. ఎందుకంటే నేను Child Rights Protection Forum Telangana State General Secretary. నా పేరు Donikena Kumara Swamy. ప్రస్తుతం తొర్రూరు కేంద్రంగా నేను పనిచేస్తున్నాను. ప్రధానంగా పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లోనే నేను పూర్తిగా పనిచేయడం జరుగుతూ ఉన్నది. ఒక సమస్య ఏంటంటే చిన్నపిల్లలు తప్పిపోతున్నారు. ఈ తప్పిపోయినటువంటి చిన్నపిల్లలను గుర్తించి అతి సులభంగా, అతి త్వరగా వారి తల్లిదండ్రుల దగ్గరకు, వారి సంబంధీకుల దగ్గరకు పంపించేటువంటి ఒక మంచి అవకాశం, మార్గం నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. దయచేసి పూర్తిగా విని దీనిని ఎక్కువ సర్క్యులేట్ చేస్తే చాలామందికి చేరవచ్చు. ఆ విధంగా ఈ సమస్యల్లో చిక్కుకున్నటువంటి చిన్న పిల్లలను, బాలబాలికలను రక్షించవచ్చు అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. బాలబాలికలు, చిన్నపిల్లలు ఎవరైనా ఎక్కడైనా తప్పిపోయినట్టయితే గుర్తించినటువంటి, ఆ ప్రాంతంలో గుర్తించినటువంటి ఎవరైనా, సమాజంలో ఉన్నటువంటి ఎవరైనా కూడా వెంటనే వారిని దగ్గరికి తీసుకొని, భయంతో ఉంటారు కాబట్టి పిల్లలు, వాళ్ళని ముద్దు ముచ్చటగా కొంచెం ఓపికగా వారి భయాన్ని పోగొట్టి, ఏడిస్తే ఊకుంచి వారికి మంచినీళ్ళు, బిస్కెట్లు అలా ఆహారంగా ఇచ్చి శాంతపరిచి వారి యొక్క వివరాలను నెమ్మదిగా అడిగి తెలుసుకోవాలి. ఒకవేళ ఆ పిల్లలు చెప్పగలిగే స్థితిలో ఉంటే సేకరించాలి. చెప్పలేని స్థితిలో ఉన్నట్టయితే ఆ పిల్లల్ని మీకు దగ్గరలో ఉన్నటువంటి, అందుబాటులో ఉన్నటువంటి, సమీపంలో ఉన్నటువంటి ఏదైనా ఒక ఆధార్ కేంద్రం దగ్గరికి వెళ్ళి ఆ పిల్లల యొక్క వేలిముద్రలు లేదా ఐరిస్ స్కాన్ ద్వారా పిల్లల యొక్క అడ్రస్ను, వివరాలను, పేరెంట్స్ యొక్క వివరాలను అన్నింటినీ కూడా గుర్తించే అవకాశం ఉంటుంది. ఐరిష్ ద్వారా కానీ, వేలిముద్రల ద్వారా కానీ ఆధార్ సెంటర్లో దొరకబట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా సేకరించుకున్నటువంటి వివరాలను, తర్వాత ఆ పిల్లలను డైరెక్ట్గా తీసుకొని సంబంధిత పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పోలీసుల సహకారం తీసుకొని మీరు సేకరించినటువంటి వివరాలను అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లకు, పోలీసు సిబ్బందికి వివరించి, ఒకవేళ కనుక మీరు సేకరించినటువంటి సమాచారము సరి అయిందే అని తెలిస్తే సంబంధిత వ్యక్తులకు సమాచారం సేకరించి, సమాచారం అందవేసి, చేరవేసి, ఆ సంబంధిత వ్యక్తులను, తల్లిదండ్రులను పిలిపించి పోలీసుల సమక్షంలో, పోలీసుల సాక్ష్యంగా పిల్లలను కూడా అడగాలి. ఈ వచ్చినటువంటి వారు మీ వారేనా, ఏమవుతారు మీకు అని ఈ రకంగా సమాచారాన్ని సేకరించుకొని, వచ్చినటువంటి వ్యక్తులు కూడా సరైనటువంటి వారే, పిల్లలకు సంబంధించినటువంటి వారే అని తేలిన తర్వాత పోలీసుల సహకారంతో ఆ పిల్లల్ని వారికి అప్పగించవచ్చు. ఇంకా పేరెంట్స్కు చిన్న సూచన, ఎటైనా టూర్లకో, జాతరలకో ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. బై మిస్టేక్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జరిగినప్పుడు ఈ విధానం పాటిస్తే తప్పకుండా ఫలితం ఉంటుందనేటువంటిది నా ఆలోచన. నేను Child Right Protection Forum తరఫు నుంచి వెళ్ళి ఈ విన్నపం చేయడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఎక్కువ మందికి షేర్ చేస్తే సమాచారం ఎక్కువ మందికి చేరుతుంది, సమస్యను పరిష్కరించుకోవడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.